నెల్లూరు ముద్దుబిడ్డ, పేద ప్రజల ఆరాధ్య దైవం, సేవామూర్తి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినోత్సవం జిల్లా వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టిన మెగా రక్తదానం దిగ్విజయంగా సాగింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన యువత విపిఆర్ కోసం రక్తదానం చేసేందుకు పోటీ పడ్డారు. ముఖ్యంగా కోవూరు నియోజకవర్గం నుంచి భారీ స్థాయిలో నాయకులు, కార్యకర్తలు, యువకులు ఈ రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా పాలుపంచుకున్నారు. అభిమాన నాయకుడి పుట్టినరోజు చిరకాలం గుర్తుండిపోయేలా చేశారు. ఇంత భారీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి పూర్తి సహాయ సహకారాలను అందించిన ప్రతి ఒక్కరికి విపిఆర్ అభిమానులు, నాయకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. వేమిరెడ్డిపై తమ అభిమానాన్ని చాటుకున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. వెల్లువెత్తిన ప్రజా చైతన్యం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినం సందర్భంగా ప్రజా చైతన్యం వెల్లువెత్తింది. ఆయన జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారన్న సమాచారం తెలియడంతో అనేక ప్రాంతాల నుంచి స్వచ్ఛందంగా తరలివచ్చారు. వేలాది మంది కన్వెన్షన్ సెంటర్కు తరలి రావడంతో జాతరను తలపించింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆయనకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. వేమిరెడ్డి లాంటి వ్యక్తి జిల్లాలో ఉండడం అదృష్టమని, అలాంటి వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేయడం ఆనందంగా ఉందని అన్నారు. ఆయన మరిన్ని పుట్టినరోజులు చేసుకోవాలని, ఆయన సేవలు మరింత కాలం కొనసాగాలని వారు ఆకాంక్షించారు.
నమస్కారం. ఈరోజు నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రభాకర్ గారి జన్మదిన సందర్భంగా విపిఆర్ హాల్లో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చి మున్సిపల్ చైర్పర్సన్గా నేను, కౌన్సిలర్లు, నాయకులు, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు అందరం కలిసి పాల్గొనడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ప్రభాకర్ అన్న పేద ప్రజలకు ఎంతో మందికి ఉచిత వైద్యం, విద్య అన్ని రంగాల్లో సహాయం చేస్తున్నారు. అటువంటి నాయకులు మనకు దొరకడం మనం చేసుకున్నటువంటి అదృష్టము. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ దేవుని కోరుకుంటున్నాను.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన జిల్లా ఎంపీ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మేము ఉదయాన్నే శ్రీ నల్లవాడ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానానికి పోయి స్వామి అమ్మవారికి అభిషేకం, కట్టుమాల, కుంకుమార్చన పూజలు గౌరవ ఎంపీ గారి పేరు మీద చేయించడం జరిగింది. అలాగే బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ 13వ వార్డు గాంధీనగర్ నుంచి, రామాపురం పంచాయతీ కొట్టాల గ్రామం నుంచి సుమారు 100 మందిని విపిఆర్ కన్వెన్షన్ సెంటర్కి తీసుకురావడం, బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో మేము పాలు పంచుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే సుమారు 2016 నుంచి నాకు ప్రభాకర్ అన్న పరిచయం. మన జొన్నవాడ టెంపుల్ కూడా ఎన్నో కార్యక్రమాల్లో పాలు పంచుకో ఉన్నారు. ఆ దంపతులు ఇద్దరు కూడా జిల్లా మొత్తం వాటర్ ట్యాంకులు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, దేవస్థానాలు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకో ఉన్నారు. అటువంటి పెద్ద ఆయన జన్మదినం సందర్భంగా మేము మా గ్రామస్తులు, మా బుచ్చి మండలం తరఫున, మా చైర్పర్సన్ తరఫున అందరం కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేసి ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు పాల్పంచుకున్నాం. అలాగే నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ప్రభాకర్ అన్న అందరికీ మంచివాడు కాబట్టి, మంచి వ్యక్తి కాబట్టి మన రాష్ట్రం, జిల్లా, దేశం అంతా అభివృద్ధి చెందాలంటే అటువంటి మంచి వ్యక్తులు అండదండలు ఉండాలని, మనం అందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి ఆశీర్వాదం ఆయనకి నిండుగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, పెద్ద ఆయన గౌరవనీయ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేను బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని, మా చైర్పర్సన్ గారు, మా కౌన్సిలర్స్ అందరూ కూడా ఈరోజు వారు చేసినటువంటి అనేక సేవలు, వారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా రంగాల్లో వైద్యమే కాదు, విద్య కాదు, అదే రైతాంగానికి కాదు, మంచినీటి సదుపాయాలు కానివ్వండి, వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఈరోజు ప్రజల్లో ఉన్న స్పందన బట్టి వాళ్ళు తెలుస్తారు. ఈరోజు ఇంత గొప్ప మెగా రక్తదాన శిబిరానికి విశేషంగా తరలి వచ్చినటువంటి ప్రజలు వారిపై ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకుంటున్నారు. వారు చేసినటువంటి విశేషమైన కృషి, సేవ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక రంగాల్లో కూడా ఆధ్యాత్మికపరమైన రంగం నుంచి ప్రవేశించి విద్యారంగానికి, మెడికల్ రంగానికి, అట్లాగే వ్యవసాయ రంగానికి, వైద్య రంగంలో కూడా విశేషంగా ఎంతో మంది దాతలకు మించి వకేష్ ఫౌండేషన్ ద్వారా కొన్ని వేల మందికి సహాయం చేసిన తార్కాణం ఈరోజు ప్రజల్లో స్పందన కనిపిస్తుంది. కాబట్టి ఇంత పెద్ద మెగా రక్తదాన శిబిరం ఈరోజు జిల్లాలో హైలైట్. జిల్లాలో చేసినటువంటి పూర్వం చేసినటువంటి రక్తదానానికి మించి కూడా ఈరోజు నెల్లూరు జిల్లా ఒక రికార్డు బ్రేక్ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతూ దేవుడు వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి. ఇంకా కూడా ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు జరగాలి, సేవా కార్యక్రమాలు వాళ్ళు ముందడాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు మరో సంక్రాంతి వచ్చినట్టుంది నెల్లూరు జిల్లాలో. ఎందుకంటే అభినవ దానకర్ణుడు, అపర భగీరథుడు, నెల్లూరు జిల్లా ప్రజల గుండె చప్పుడు, మా అందరి ఆరాధ్య దైవం, యువతకు ఐకాన్ లాంటి నెల్లూరు జిల్లా ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఉదయాన్నే సూర్యోదయంతో మొదలైన వేడుకలు ఇప్పుడు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఉదయాన్నే మా యువ నాయకుడు మైపాడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మైపాడు బీచ్లో సైకిల్ శిల్పం ఏర్పాటు చేసి ఒక మ్యూజియం లాగా చేయడం జరిగింది. అదొక గొప్ప అనుభూతినిచ్చింది మండల ప్రజలందరూ కూడా. వెంటనే 9 గంటల నుంచి నెల్లూరు జిల్లా కూటమి నాయకులందరి ఆధ్వర్యంలో ఈరోజు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అది అంగరంగ వైభవంగా జరుగుతుంది. స్వచ్ఛందంగా ఇప్పటికే 1000 మందికి పైగా యువత యువకులు పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు రక్తదానం కావచ్చు, సేవా కార్యక్రమాలు, ట్రైసైకిల్ కావచ్చు, జలధార కావచ్చు, విద్య కావచ్చు, ప్రతిదీ కూడా ఇటువంటి సేవా కార్యక్రమంలో సేవా దృక్పరుడు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చెల్లుబాటు అవుద్ది. అది ఎలా అంటే కోవూరులో ఆల్రెడీ మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చూపించడం జరిగింది. అవినీతి రహిత, వివాద రహిత, నిరుద్యోగ రహిత, క్యాన్సర్ రహిత క్లీన్ కోవూరే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కేవలం వేమిరెడ్డి దంపతులకే సాధ్యం. ఇటువంటి దంపతులు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో కలకాలం వర్ధిల్లాలని చెప్పి జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ మరొకసారి విపిఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. జై.